అయ్యో నా కొడుకు చక్రవర్తి, నా కొడుక, ఇయ్యా కూతురా నా కొడుక, నా కొడుక, అయ్యా కూతురా కొడుకని తొడ మీద కూర్చున్న పెట్టుకొని తొలి బుక్కలేపి నాడు కొడుకు అంగిళ్ళల్లో పెట్టబోతంటే అవ్వా తొలి బుక్కదారి కింద పడుతున్నదా? అయ్యా తొలి బుక్కదారి కింద పడుతున్నదా? అయ్యా నా కొడుకు చక్రవర్తి చక్రవర్తి తొలి బుక్క దారి కింద పడ్డది కొడక. ఇవాళ మంచి అవునో చెడు అవునో కొడక, కన్న తల్లి మాట కాలదనకు కొడక, నువ్వైన కాడ ఒకవేళ కొడక నువ్వు మళ్ళా తిరిగి రాకపోతే మా కన్న కడుపు గండి పడ్డట్టు అయిపోతుంది కొడక, మా నిండా చెరువు బొంగబడిపోతుంది రా కొడక. 10 మంది కొడుకుల కన్నా తల్లిని కాదురా నానా, 10 మంది బిడ్డల కన్నా తల్లిని కాకపోతురా కొడక. నా కొడక రా కొడక, నా కొడక చక్రవర్తి, నా మాట కొడక, నువ్వు కాలదన్నా కొడక, నువ్వు తప్ప బలగమా నాకు ఎవరు కొడక, నాకు ఒక్క కొడుకు వాను, నిన్ను ఒళ్ళబెట్టుకొని నిన్ను చదువుకున్నా కొడక, నేను తాతగా కొడక, ఇక మంచంలా పడితే నాకు బుకేడన్నావు కొడక. ఓరి కొడక, అవ్వయ్య రాజుల ప్రేమలు ఎట్లా ఉంటాయిరా? లంగైనా నా కొడుకులే, దొంగైనా నా కొడుకులే అంటారు. కన్న కొడుకులు వింటే కన్న కొడుకులు కాని రాజాల ఉన్ననాడు అవ్వయ్య రాజులు కాని రెక్కలాడగా సాదగాక మంచం కుక్కిల పడితే గా కొడుకు గిరగిర ఉరికొచ్చి మంచం చుట్టూ తిరుగుకుంటా అవ్వా బుక్కెడు అన్నం తింటావా నాయనా, బుక్కెడు మంచిలు తాగుతామని అన్న కొడుకులు మందలించి మాట్లాడితే తినకుండా తిన్నంత విలువండలే అవ్వా. నా కొడక రారా కొడక, నా కొడక దగ్గర వరద, ఒకవేళ నువ్వైనా కాడ నీకు ఏదైనా అపాయం కలుగుతుందిరా, ఇప్పటికప్పటికన్నారు అవ్వలారా, కయ్యే ఆడి పిల్లలకైనా ఎట్లా ఉంటది అవ్వలారా, నా కొడుకు నా ముందర తెలివి కల్లోడు కాదు, నా కొడుకు పేరుకు రారని అవ్వయ్య రాళ్ళకు మదల్లాడుతుంది నా కొడక. కొడక ఇవాడి రోజుల్లా ఇక నేను అన్నట్టురా.
ఇవాళ నేను అన్నట్టురా.
ఊరి కొడుక సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు? ఇవాళ నేను కన్నట్టుగా ఈ పూసవారిల్ల చక్కని స్వరూపవ్వా గా తండ్రి శంకర్ అనుకున్నాడు. నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ. ఓ అవ్వ స్వరూపవ్వా, నేను పుట్టిన నాడు నీకు కొడుకు పుట్టిందని నువ్వు కొండంత సంబరపడుతువా. ఓ అవ్వ స్వరూపవ్వా, నీ కొడుకు కార్తీక ప్రారంభంగా నీ తోడు ఏ మాట చెప్పరే. అవ్వో ఒరి కొడుక కార్తీకు, నీ రూపెంత చక్కదనము కొడక, నీ మాట ఎంత చక్కదనమురా కొడుకు. ఓ నాయనా శంకరు, నీ కొడుకు పుట్టినాడు, కొడుకు ఉంటా కొండంత సంబరపడితివా నానా. నా వారావే అవ్వా, అవ్వ స్వరూపా, ఇక నిన్ను పోతా ఉన్నా.
అవరావే నా బజారుబా నేను వదలునా నాన్న
నా నానా నారాయణ శంకర, నువ్వు ఇద్దరు బిడ్డలు, నీకొక్క కొడుకు నీకొక్క బిడ్డలు.
నాయన
అమ్మో నువ్వు సంబరపడుదువా సంతోషపడుదువా? నా కాక కావాలి, నా బావ శ్యాము నీ వెళ్ళిపోతన్నా. మనం బావ బామారులోలే కాదు, మనం అన్నదమ్ములోలే కలిసి వెలిసి ఉంటే బావా. నన్ను ఎత్తుకొని బావా, నన్ను ఆడిపించిరా. ఇక నీ కళ్ళ ముందట నేను కళ్ళ మోసినారా. నా అక్కరవే అక్క, అక్క గంగా భవాని, నీ తోడు అది పోతల్లాకు. నీకు ఏ పండుగ నాడు నీ నాదికి రాకుండా. అక్క గంగ భవాని, ఏడాది కోలాడు రాకిట్ల పండుగ అంటే నా తమ్ముడు నా కొరకు ఎదురు చూస్తాడని నా దగ్గర గది అక్కో కూతుంట వీడేది నా నోటికి పోటు పెట్టి అక్కో మాకు కాళ్ళు విని మొక్కుదే. మరి తమ్ముడు నాకు చీరలు పెట్టకుండా మంచిదే, నాకు సారలు పెట్టకుండా మంచిదే అంటే అక్క నీ తమ్ముడున్నాడా నా ఇంటికి అక్క, నా ఇల్లు నిండిరా, ఆ బుడ్డడు బలగమురా, ఆ ఏడుగా కార్తీకో మీకు ఏడగానాడు నా తోటి అక్కాలారా, నా తోటి చెల్లెల్లారా, ఇక నేను పోతా ఉన్నా.
తమ్ముడున్నారా నా ఇంటికి నేను పోతా ఉన్నా మా బాబా.
నా అమ్మ బయలా అక్కలారా చెల్లెల్లారా, ఈ అడిగి నా బాగా తీరింది, మా అమ్మకి తీరలేపని మామకు ధైర్యం ఎప్పుడేవా? అయ్య బుడ్డడు బలగమరా ఏడుగా కార్తీకు, ఒరి కొడక కార్తీకు, నువ్వు పొద్దాక తిరిగి తిరిగి వచ్చి ఓ అవ్వ తిన్నావా, ఓ నాయన తిన్నావంటే మాకు తినకుండా తిన్నంత విలువాయరా. దగ్గరి కార్తీకు మీకు దుఃఖం ఓడి కట్టిందా? ఓ అక్క గంగా భవాని, నీ తమ్మిని పెళ్లి చేసినాడు, మంగళారతి బట్టి ముందు నడతానని కొండంత ఆశపడివాక. అయ్య దగ్గరి తమ్ముడు దుఃఖమోడి కట్టినా నా అల్లుడా శ్రీధరు నీరెళ్ళిపోతున్నా, నా ఆత్మ కళ్ళ కూడా గాన్వి గవ్వ నీరెళ్ళిపోతున్నా. ఇవాళ నా అక్క పిల్లలైనా మీ మేనమామ ఇంటికి వచ్చినాడు, నా కోడలు బాధపడతా, నా అల్లుడు బాధపడతా అని మీకు తినేది ఇదే తిండా, మీకు తాగేది ఇదే తిండా, మీరు మానేటోళ్ళ, మీరు మగము చూస్తారా బిడ్డ? పోతున్న కోడలు బాగా తీరింది. మీ ఆత్మ కల్లా మామ కార్తీకు సంగరెత్తుకొని సారు ముద్దులాడిండా, ఇలా మీద మీకు నడకలు నేర్పుకున్నాడా అయ్యా? అయ్యో నానమ్మ లచ్చవ్వా, అయ్యో నేను పోతా ఉన్నా. ఓ నానమ్మ లచ్చవ్వా, ఈ అడిగి నా బాగి తీరింది అమ్మా, ఈ అడిగి నా బలం తీరింది. నేను పుట్టినాడు కొడుకు కొడుకు అని నీ సంగరెత్తుకొని నన్ను సారు ముద్దులాడుకున్నావా? అయ్యా నీ యొక్క ఏదా మీద, అయ్యా నీ యొక్క ఎద మీద నువ్వు నడకాలు నిలుపుకుంటివా? అయ్యా మీ పిలుపు గంధరానే, అయ్యో మీ మాట గంధారానే, నా బాబా శ్యామన్నా, అయ్యా నా బాబాయిలో బాబు, అయ్యా నా బాబు బైలమయ్యా, నువ్వు కొడుకోలేదు చూసుకోవా. ఓ బాబా శ్యామ, నా భయ బైరవ బాబు, నువ్వన్నమైనా నువ్వే, నా బాబా అయినా నువ్వే అనుకున్నా. నా అక్క ఉంటది బాబు, నా అక్కను నా తినోట మాటల పోగయ్యా. నువ్వు ఏదన్నా మాట అంటే, బాబా ఏదన్నా మాట అంటే, అయ్యో నా తమ్ముడున్నాడని నా అక్కకు తీర లేకుండా అయిపోయానా? ఓ అక్క గంగా భవాని, నీ తోడు తిన్నే అక్కు, ఈ ఆడికి తోడ ఉంటే తోడు అమ్మయ్య తోడుగా అన్నారు. నా చిన్న బాబు సారయ్యా, అయ్యో నేనల్లే పోతున్నా. నా చిన్నమ్మ సమ్మక్క, అయ్యో నా బాగే తీరినాదా. ఓ చిన్నమ్మ, నా వసు రూపకు తీరని చెప్పు, నా అక్క గంగా భవానికి ధైర్యం చెప్పు. రేపు పొద్దుగా నాకు నువ్వు అత్తగారింటికి పోతుంటే అయ్యో బిల్లు కూడా అమ్మయ్య నీ చుట్టూ తిరుగుతాడే. నువ్వు అవ్వకు ధైర్యం చెప్పు, నువ్వు అవ్వకు ధైర్యం చెప్పు. ఓ చెల్లె అనుషమ్మ నా బాగి తీరింది. ఇవాళ ఇల్లు పోవంగా ఇల్లు తిన్నవాయనా, పుట్టెడు బలగ వలన మాట మీకు వినరా బాయనా.
అమ్మ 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 ముద్రగలరే కంటికి రెండు దళ కన్నీరు ఇత్తనవా నావా. ఒరి కొడక చక్రవర్తి రాజా, అన్నము జారిపోయినట్టు నువ్వు జారిపోతావురా కొడుకో. వద్దురా కొడక, వాళ్ళు మిక్కిరైంది అనుకోని మేడలో ఉండి వంటివా నావా. అవ్వా నువ్వేమన్నా పిచ్చిదానివా, నువ్వేమన్నా ఎడ్డిదానివా? నా కొడుకు యుగలోకము జగలోకము మధ్యలోకము మానవలోకము నాలుగు లోకాలు తిరిగి రాను పోతండా అని నా చేతి అన్నము నా కొడుకు ఎప్పుడు తింటాడని నేతి బొట్టు ఎక్కువ వేసినావు. ఆగో నేతి బొట్టు ఎక్కువ వేసి నాకు అన్నం తిన పెట్టిపోతే అది నేతి బొట్టు ఎక్కువై జారిపోయి ధరతల్లి మీద పడ్డది. అది నీ తప్పు కాదు, నా తప్పు కాదు, నేతి బొట్టు తప్పున్నదవ్వా. అవ్వ నువ్వు ఏడవకు, నన్ను ప్రయాణం చేసి తాగదోలమన్నాడు నాయనా కలిగి రాజా.
కొడుకా చక్రవర్తి రాజా,
కొడక చక్రవర్తి రాజాగా నువ్వు ఎన్ని చెప్పినా ఇంటలేవు, రారా కొడకన్నారు. అమ్మా రామ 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 రామ
కొడుకా చక్రవర్తి రాజా,
కొడుకును కొన్నరమ్మా.
నా కొడగా
కాళ్ళకెళ్ళి కస్తూరి పిల్ల దాటిపోతుంటే వద్దురోరి నా కొడుక రారా, నా కొడుక చక్రవర్తి రారా. మనం ఏదన్నా బాట ప్రయాణం పోతుంటే పిల్లి ఎదురైతే అయ్యో పిల్లి ఎదురైంది వెనుక మరి అత్తరాట, పిల్లి అపచకనమైంది కొడుక వద్దు కొడుక, నువ్వు అయ్యో వల్ల కనుక ఏదన్నా గట్ట ఆట సంగ ఎదురైతుంది కొడుక.
అవే అనుకుంటే నాయన నువ్వు కూడా వద్దు వద్దు అంటాను కొడక, కాళ్ళల్లో పిల్లి మెలి వద్దురా అన్నవు నాయన. నేను ఎప్పుడు అన్నం తినేటప్పుడే తొలి బుక్క తీసి పిల్లికి వేసేది, నాకు అన్నం పెట్టి అరిదాత పోతాను నాని ఆ పిల్లి నా కాళ్ళలో మెలింది, అందుకే అవి తప్పు లేదు నానా, అందుకేమి తప్పు లేదు.
తప్పులేదు
కొడక ఎన్ని చెప్పిన ఇంటలేవు, ఎన్ని చెప్పిన ఇంటలేవు, ఎలుగారు అడిగి బంగారం అతివేంటి సమాధానం చెప్పుతానవురా. కొడుకును ఎదుకొని కత్తిని గాడి కట్టిందో నవకిల్ల గుర్రం గాడి కట్టిందే అమ్మ మాయమ్మ. నవకిల్ల గుర్రం గాడికి ఎప్పుడు వచ్చిందో కానాడు ఆ కొడుకు చక్రవర్తి రాజు అన్నాడు. నాయన కలికి రాజవ్వ ముద్రగన్నే, నేను యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగిరాను నేను పోతాను. కన్న వాళ్ళ దీవెన కాజీవైన దొరకదాట నాయన, మీరు నన్ను దీవించి పంపుతాని అయ్యవ చేతుల కటకం పెట్టిండు. నాయన మీరు నన్ను దీవించి పంపాల, కన్న వాళ్ళ దీవెన నా కాజీవైన దొరకదా అని అవయ్య రాజుల కాళ్ళు పట్టిండు. నన్ను దీవించి పంపరా నాయన నాయనా.
కొడక ఇవాళ నాడు చూస్తున్నావా మమ్మల్ని దీవించి దీవెనాడు తేడి నన్ను సాగదోలే. అరే ఆ కొడుకు గిద గిద ఉరికొచ్చి అవ్వయ్య రాజుల కాలు మొక్కినప్పుడు తల్లికి లేని దుఃఖం తీసుకొస్తాను. కొడకా వద్దంటే నా మాట వినపోతీవిరా. కొడకా నేను ఏమైనా మంచి దీవెనార్తి పెట్టాలరా. ఇవాళ మీకు లగ్గమయ్యేపటికే నా కోడలు నా కొడుకు దీవించి దీవెనార్తి సాగదోలుతున్నా. ఇవాళ నా కొడుకు వద్దంటే అలనాడు బయలుపోతాను. కన తల్లి దీవెన కాసికి పోయినా దొరకదని మాట్లాడుదివా కొడుకు. నా కొడుకు దీవించి దీవెనార్తి పెట్టి సాగదోలుతున్నాను కనతల్లి చూడమ్మా. ధరణి మానోరా ఇందురా
కొడక
ధరణి మానోరా ఇందురా
ఒకసారి కనబడులేవా
కన్నుల చూడలేవా.
కొడక ఎన్నత్తవో తెలియదా కుమారో కొడక చక్రవర్తి రాజా.
కొడుకా సేమంగా వెళ్ళిపోయి కొడుకా నువ్వు లాభంగా తిరిగి రారా.
కొడగా కొడుకా నువ్వు పశు బట్టల్లో తిరిగిరారా,
పాత బట్టల్లో పోయి నువ్వు బట్టల్లా నువ్వు నువ్వు ఒంటరిగా నువ్వు పోయి
కొడుకా నువ్వు నువ్వు రారా.
దండగా నువ్వు తిరిగిరా. సరే పర్వాలేదు అన్నాడు. దీవించి దీవెన పెట్టనే అమ్మ మాయమ్మ.
కొడుకా పోరా.
సరే పర్వాలేదు నాయన, నా కొడుకు చక్రవర్తి రాజు నా వాకిళ్ళ గుర్ర మీద కొలువు తీరిండు. గుర్రం కింది పిస తొక్కుతే గుర్రం కై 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 అంటే గగన మందులు వేసింది. ఓరి అయ్యరామ పరనామ అయ్యరామ పరనామ వైకుంఠ వాసుదేవ, అయ్యరామ పరనామ వైకుంఠ వాసుదేవ. గయ్యమంట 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 గుర్రమైన గగన పోవలేసింది. ఇలా పిసా తిప్పుతేను కుడికల్లా కాబట్టి, కుడి పిసా తిప్పుతేను ఎడమ కోతి కాబట్టి, పనవాటి రాజ్యము గుర్రవత్తా ఉన్నాడమ్మా. పనవాటి రాజ్యం గుర్రవత్తాను గాని యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం ఎక్కడ ఉంటాయో నాకు తెలియదు. యుగలోకం అన్నది జగలోకమన్నది జాడనాగలవాయే. మత్తానే మత్తానే లోకమైన మత్తానే మత్తానే లోకము జాడనాగలవాయే. యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం జాడ దొరుకుతలేదురా. ఆడికెళ్ళి గుర్రము ఏదికి వస్తదేమో, దసరాదే కండము గుర్రవత్తా ఉన్నానమ్మా. దసరా కాండం ఎప్పుడు గుర్రవత్త ఉన్నదో. 4 రాజ్యాలు నవకొండ భూములు 60 రాజ్యాలు 77 దేశాలు తిరుగుతాను. ఎక్కడ వినగానే యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం జాడ దొరుకుతలేదు. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? ఆ గిరి మీద గిరికల కోట, గిరికల కోట వెళ్ళేవాడు గిరికల మహారాజు.
గిరగల మహారాజు
గిరికల మహారాజు భార్య మైనావతి.
మైనావతి దేవి,
గిరికల మహారాజు భార్య అటలు అయితే గిరికల మహారాజు భార్య మైనావతి.
మైనావతి, మైనావతి,
వాళ్ళ గర్భాన పుట్టిన ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ గిరియావతి, చిన్న బిడ్డ చంద్రవతి.
గిరియావతి, చంద్రావతి.
పెద్ద బిడ్డ గిరియావతి రాజు రక్తరాజుకి ఇచ్చి లగ్గం చెప్తున్నా బిడ్డ ఏం సుఖపని అని చిన్న బిడ్డకు లగ్గం వేసానని ఒంటిటమ్మ మేడ కట్టింది.
పడ్డది.
మేడ మీద బిడ్డను కిరేసిండు. ఎక్కువ దిగరాకుండా బంగలు ఉన్నదమ్మా.
మాయమో. ఆ బంగ్లా మీద ఉన్నది చంద్రమతి. గామాలు మీదికెళ్ళి గుర్రము మీదికెళ్ళి గుర్రంబు గుర్రము పోతారేమో. మాల మీదకెళ్ళి ఎప్పుడు గుర్రం పోతా ఉన్నదో.
పోయేటి బాలుణ్ణి చంద్రబాబు చూసినారా? పోయేటి బాలుణ్ణి చంద్రబాబు చూసినా? అప్పు చూడు, నేను కిందికి వెళ్ళి వెళ్ళే గుర్రాలు చూసినా, అలనాడు చూసినా, పైకి వెళ్ళి వెళ్ళే గుర్రాలు నేను ఎప్పుడు చూడలే. పిల్లగాడు ఎంతో
గుర్రాలు గుర్రాలు మీకే
గుర్రాలే గుర్రాలేనా ఏ కాదు, గుర్రం అలనాడు కిందికి వెళ్ళి పోతే గాని, భూమి మీదకి వెళ్ళి పోతే గాని, ఆకాశం మీదకి వెళ్ళి గగనం మీదకి వెళ్ళి పోతుంది.
గుర్రాలు కాదు, గుర్రాలు.
పోయేటి బాలుణ్ణి కలవారా చూసినారా? పోయేటి బాలుణ్ణి చంద్రబాబు చూసినారా?
వాయితాలు వాయితాలు
మరి ఎట్లా చేసా పిల్లగాని నా దగ్గర రమ్మనాలి అనుకోని, ఏ
ఎక్కడ ఎక్కడ తప్ప తినత్తాను, ఎక్కడ ఎక్కడ పిలగా పిలగా అంటానా అని గుర్రం మీద ఉన్న పిల్లగాడు ఇంకా మీదికి చూస్తాడు.
ఓ పిల్లగా,
ఎక్కడ చూసినా అలికిరా అయినత్తాను కానీ మనుషులు కనబడతలేరు. ఎక్కడ ఎక్కడ
ఓ పిల్లగా, మీది కాదు కిందికి, ఇక్కడ కిందికి కాదు కాదు కిందికి.
గుర్రం కిందికా? మీది కాదా? కిందికి చూడన్నా, మీది కాదా?
కాదు.
నీ అబ్బా ఎవ్వరి బిడ్డ కానీ మాల మీద గడ్డ గడ్డున్నది
ఓరు ఎవరి బిడ్డలని కాదు కూడా చూసే కళ్ళ కాసమ్మ కొంచెం అటు ఇటు కేలు కదా దుకాణం బంధు
అంతే. అది ఎవరి బిడ్డ నాకేం అక్కడికి వస్తుంది?
అంతే.
నేను యుగలోకం జగలోకం మధ్యలోకం మాలోకం చూసిపోతాను పోతానా? ఏంది మరి
నువ్వు ఎటు పోతున్నావు?
నేనా యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి రాని పోతారా?
పోయ్యా ఓ పిల్లగా, అవి ఎక్కడున్నాయి పోతున్నావు?
ఓ గవే తిరుగుతారు కానీ దొరుకుతారు.
అవి దొరికాయి.
ఎందుకు?
ఇగో ఎక్కడున్నాయి కూడా నాలుగు లోకాలు నా దగ్గరే ఉన్నాయ్యా.
ఎక్కడ
అయ్యో నాలుగు లోకాలు నా దగ్గర ఉన్నాయి పిల్లగా.
నేను ఎక్కడెక్కడా తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తానా?
ఆ తిరుక్కుండవో
ఎక్కడెక్కడా తిరుక్కుంటా వస్తానా? డైరెక్ట్ ఈ పోరు దగ్గరికి అయిపోరయ్యా. నాలుగు లోకాలు ఈ పోరు దగ్గరనే ఉన్నాయట. నాలుగు ఉన్నాయా?
నాలుగు లోకాలు నేను చూపెడతా ఇలా
నాలుగు లోకాలు.
నాలుగు ఉన్నాయి.
ఉన్నాయి.
అబ్బా ఎక్కడిగా పోరు ఎందుకు? ఆడికి పోతే దాని దగ్గర చూడచ్చు.
జపాన్ చూసిపోవచ్చు, జపాన్ చూసి ఇంటికి పోవచ్చు,
జపం నుంచి మళ్ళీ ఇంటికి పోవచ్చు. రాగానే మా ఏడ్చింది మా ఏడ్చింది. జపం చూడవచ్చు పోవచ్చు.
ఇంటికి పోవచ్చు.
అయితే ఏం చేయాలి?
ఇక రా నా దగ్గర మాల కింద దించు.
మా మీదకి గుర్రాలు తింటున్నా. సరే పర్వాలేదు నుండి పిల్లగాడు చక్రవర్తి రాజు గుర్రాన్ని మీదే పిల్లది పిండ మాల మీద మళ్ళీ గుర్రమైన గుర్రమైన గుర్రమలా దిగినాడా. మానేదుడు ఎప్పుడు గుర్రం దిగిందో గుర్రం దిగిన పిల్లగాడు పిల్ల
చెంపపాటు ఉతుకున్న సేవలు సంస్కారం
అపర్ణ నువ్వేమన్నా నాలుగు లోకాల దగ్గర నేనగా చూపించు సుత్తా.
చూపెడతాను నాకు ఎక్కడ రాగానే చూపెడతారా? ఇప్పుడు మనం ఒక ముచ్చట వేములాడ పోదాం, వేములాడ రాని దగ్గరికి దర్శనం అయిపోతాం.
అందరూ ఏముచ్చట పోతాం.
పోగానే దర్శనం అవుతుందా?
కాదు కాదు, ఇక్కడ మనం ఒక ఆటో మాట్లాడుకోవాలి.
పోగానే మన రూమ్ ఎక్కడ ఆటో మా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఆటో మాట్లాడుకొని మనం పోతాను పోతాను ఎన్ని దిక్కులు అటు అవుతాం తెలియదు. ఆడదాకా పోతాం. ఆడదాకా అయినాక పోడుకు పోతే ఆటో దిగానే దేని దగ్గర పోతామా? పోము. రూమ్ కిరాయి మాట్లాడుకుంటాం. సామానం తీసుకుపోయి రూమ్లో పెట్టుకుని, రూమ్లో పెట్టుకున్నాక ఇక అన్ని తీర్లా మన పోయినా అది అన్నాక ఏ దొరికినా ఇక కొబ్బరికాయ పట్టుకుంటాం, ఇంత పసుపు పట్టుకుంటాం, ఇక చిల్లర పైసలు అవి పట్టుకుంటాం. ఇక టికెట్ కాడికి పోతాం. కోలాలు ఏంటంటే టికెట్ తీసుకోవాలి. ఇక కోలా టికెట్ తీసుకొని పోతాను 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 ఇక మళ్ళీ మళ్ళీ లోపలికి పోతాం.
లైన్
లైన్ లైన్ కట్టక లోపలికి పోయినాక కోలాలు ఎనుకొత్తంగా ముందడొత్తంగా ఎనుకొత్తంగా ముందడొత్తంగా
ఎనుకొత్తాంగా ముందరొత్తంగా, ఎనుకొత్తంగా ముందరొత్తంగా.
ఏడే వత్తుడు
లైన్ లైన్ లైన్
అరే లైన్లో ఎనుకోగలు తొప్పుతారు, ముందర ఒకరు తొప్పుతారు.
లైన్ అంతే నా అంతే.
అటు తొప్పంగా తొప్పంగా తొప్పంగా
గంట కాడ లైన్ కడితే గుళ్ళ పోయే వరకు పొద్దుగా 5 గంటల కడితే సాయంత్రం 5.
ఆ లోపడి వరకు సాయంత్రం 5, 6 అవుతుంది. ఈ 5-6 గంటలకు ఏం చేస్తాం, కోలాలు ఎంకులు ఆడుకోవాలి.
అయితే
కోలాలు కట్టేసి మళ్ళా ఆడ లైనే ఉంటుంది. మళ్ళా కోలాలు కట్టేసాక మళ్ళా లైనే ఉంటుంది.
ఆడలైన
మళ్ళా లైన్ మళ్ళా పట్టాలి. మళ్ళా వెనుకొత్తంగా ముందడొత్తంగా.
ఓ ఓరే అనుకున్నా కానీ దీనికి బాగా నెరక లైన్ల గురించి. మీ లైన్లో తిరిగిన బాగా ఉన్నట్టున్నది
ఏ పో అమర్ దేవుని దగ్గర పోకు నువ్వు కూడా.
అంటే అంటే
అయితే ఏమైంది, అటు ఇటు పోయినాక దేవుని దగ్గర పోతాం. దర్శనం అవుతుంది. దర్శనం అయినాక అప్పుడు వచ్చి సాయంత్రం బుక్కెడు అన్నం తింటాం.
గప్పుడు దర్శనం అయిద్దా అంటే ఇక్కడ దీనికన్నా లైన్ పెద్దగానే ఉన్నదాట.
రాగానే
నా లైన్ ఎప్పుడు వస్తుందో లైను లైను
పోసమ్మ పోయినాక పోసమ్మ కాడి పోయినాక వస్తుంది.
ఏ సమ్మకాడికి
బందిపోచమ్మ గడువు.
పోసమ్మ బద్ది పోసమ్మ కాడి పోయినాక లైను.
బద్ది పోతమ్మ కడిగినాక కానీ పోతున్న మన ఇద్దరికి 12 శాతం దొరుకుద్ది. అక్కడ పోతే మన లైన్ వస్తుంది. సరే కానీ ఏముచ్చదా
కానీ ఒక ముచ్చట, ఇప్పుడు ఏదో ముచ్చట కాదు కానీ నీకు చూపెట్టాలిగా, నాలుగు లోకాలు చూపెట్టాలిగా, నాలుగు లోకాలు చూపెట్టాలి.
చూసారా?
కానీ మీరు.